Hello guys, welcome back to my YouTube channel. నేను మీ pakkintiabbayi. ఈరోజు అయితే ఒక మినీ వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను. రోజు టీవీలో చూడటమైనా మనం ఎప్పుడు వెళ్ళమా ప్రోగ్రామ్స్కి అని చెప్పేసి మా వా ఆడవాళ్ళు అయితే అనుకుంటుంటే, లేదు మన అనపర్తిలోనే ఒక ఈవెంట్ అయితే కండక్ట్ చేస్తున్నారు, ఆడవాళ్ళు మీకు జోహార్లు అనే ప్రోగ్రామ్కి అయితే వెళ్ళిపోయామండి. సో వెళ్ళి వెళ్ళగానే ఇదైతే జరుగుతుందనమాట. ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు ఎలా ఆడాలి ఏంటి, బాగా ఆడండి అని చెప్పేసి. ఇంతలోనే ఒక ఫ్యాషన్ షో అయితే అరేంజ్ చేయడం జరిగింది, సరదా సరదాగా ప్రాక్టీస్లా ఉంటుందని.
ఎపిసోడ్ కంటిన్యూషన్ ఉండాలి కంపల్సరీ. అందరూ బాగా చేయండి, బాగా యాక్టివ్గా డాన్స్ కుమ్మేయండి ఇంకా, ఓకేనా?
మీరు మాత్రం ఇంటి ఇవ్వాలి కానీ చెలరేగిపోమా అని ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క స్టైల్లో ఫ్యాషన్ షో అయితే ఇస్తున్నారు. చాలా బాగానే ఉంది, నాకైతే బాగానే అనిపించింది. సో వచ్చిన వెంటనే అయితే నేమ్స్ ఇచ్చేయాలన్నమాట రిజిస్టర్ చేసుకోవడానికి. వాళ్ళు ఫస్ట్ ఎపిసోడ్లో రావాలా సెకండ్ ఎపిసోడ్లో రావాలా అనేది వాళ్ళు డిసైడ్ చేస్తారు. షో మెయింటెనెన్స్ ఛార్జెస్ అని చెప్పేసి హండ్రెడ్ రూపీస్ అయితే ఛార్జ్ చేశారు. ఇంకా షో విషయానికి వచ్చేస్తే రోజులో ఒక ఫోర్ ఎపిసోడ్స్ అయితే తీస్తారంట. ఫోర్ ఎపిసోడ్స్కి ఫోర్ గ్రూప్స్ అయితే ఉంటారు. ఒక్కొక్క గ్రూప్లో అయితే ఫిఫ్టీ టు సిక్స్టీ మెంబర్స్ అయితే ఉంటారు. ఆ సిక్స్టీ మెంబర్స్లో ఎవరైతే యాక్టివ్గా డ్యాన్స్ బాగా చేస్తారో, ఎవరైతే బాగా ఫ్లోలో బాగా డైలాగులు చెప్తారో వాళ్ళకైనా తీసుకుంటారు. వాళ్ళకైతే ఒక ఆరుగురిని అయితే తీసుకుంటారు అనమాట. వాళ్ళని తీసుకుని మైక్ అయితే పెట్టి పక్కన సెట్ చేసి ఉంచుతారు. ఇంకా అందరూ ఆల్ సెట్ అయిపోయారు. ఇంతలో అయితే మన hero of the show anchor Ravi గారు అయితే రావడం జరుగుతుంది. ఎంట్రీ అయితే బాగానే ఇచ్చారనమాట. ఒక ఇద్దరు బుల్లెట్ బండ్లతో వాటి మీద ఎక్కి రావాలన్నారు, కానీ ఇతను రవణ అయితే కూర్చొని వచ్చారు. ఈ ఎంట్రీ అయితే చాలా బాగుంది, ఒక హైలైట్ అని చెప్పచ్చు ఈ రౌండ్కి అయితే. ఇది అసలు వీడియో అయితే తీయనివ్వట్లేదు. కెమెరా పైకి ఎత్తి ఇలా తీసి లోపే ఎవరొకరు వచ్చేసి అన్న తీయగద్దన్న, వీడియో అయితే తీయకూడదు, అలౌడ్ లేదు అని చెప్పేస్తున్నారు.
ఓకే బట్
చూసారు కదా, వీడియో అయితే తినవట్లేదు ఎక్కడ. ఇంతలోనే మన రవాణా గ్రాండ్ ఎంట్రీ అయితే ఇచ్చారు బుల్లెట్ మీద. చూసారు కదా డ్యాన్స్ అదిరిపోయింది అంతే.
ఇప్పటి నుంచి అయితే ఇంకా టాస్క్ల మీద టాస్క్లు, డ్యాన్సుల మీద డ్యాన్సులు ఓ తెగ ఉంటాయి. సో రవి వెనక బ్యాక్గ్రౌండ్లో అయితే మీకు చూసినట్లయితే ఒకళ్ళు బ్లాక్ డ్రెస్లో ఉన్నది మా వదిన గారు, రెడ్ డ్రెస్లో ఉన్నది అయితే నా వైఫ్. వాళ్ళు కూడా వా ఆడటానికి అయితే వచ్చారు. ప్రస్తుతానికైతే చూస్తున్నారు. తర్వాత మా వదిన అయితే తీసుకోవడం జరిగింది. చూ మాట్లాడుతున్నారు కదా. ఇప్పుడు చూసేది అయితే డ్యాన్స్ రౌండ్ అనమాట. ఓ తెగ డ్యాన్స్లు వేస్తున్నారు అనుకోండి. మీకు బ్యాక్గ్రౌండ్లో అయితే మ్యూజిక్ సాంగ్స్ ఏం వినబడదు, ఎందుకంటే కాపీరైట్ ప్రాబ్లం. సో డ్యాన్సులు టాస్క్లు అయిపోగా మా వాళ్ళకైతే ఒక కప్పు అయితే వచ్చింది. ఎట్టకేలకు ఒక కప్పు అయితే సంపాదించింది మా వదిన గారు అయితే. కప్పుతో ఫోటోలు తీసుకుంటూ డైరెక్టర్ గారు కనిపించారని అతనితో కూడా ఫోటో లాగేశారు. సో ఇదండి, బాగా ఎంజాయ్ చేసాం మేమైతే. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. సో ఉంటానండి, tata, bye bye, signing off మీ pakkintiabbayi. Do subscribe for more videos.